అందరికీ నమస్కారం అండి. పెద్ద కొత్తపల్లి గ్రామం, ఒంటిమిట్ట మండలం, కడప జిల్లాలో ఈవేళ నిర్వహించబోయే ఓల్డ్ కేటగిరీకి హెవీ కాంపిటీషన్ జత అయినటువంటి శ్రీ దిద్దుకుంట సుధాకర్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత వచ్చిందండి. శ్రీ దిద్దుకుంట సుధాకర్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ గిత్తలు కూడా రావడం జరిగింది. పెద్ద కొత్తపల్లి గ్రామం, ఒంటిమిట్ట మండలం, కడప జిల్లాలో 10 గంటల నుంచి పోటీలు ప్రారంభమవుతాయండి. ఈ పోటీలకైతే ప్రస్తుతానికి ఇక్కడ 4 జతలు ఉన్నాయి. సుధాకర్ రెడ్డి గారిది ఒక జత, ఎంసీఓఆర్ గారు, ఎంవిఎస్ఆర్ గారు, మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి అహోబిల కారుంజయ గిత్తలు, ఎంవిఎస్ఆర్ బుల్స్ దక్ష ధర్మ గిత్తలు వచ్చాయండి. పాత సెట్టింగ్, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం వారివి. మూడవ జతగా లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత కూడా వచ్చింది.